హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. అరవింద్, భారతి ఇద్దరూ దివ్య కోసం చాలా వెతికారు. కానీ దివ్య తప్పించుకుని పారిపోయింది. ప్రజ్ఞ ఏం చేస్తోందో అని అనుకుంటూ ఉంటాడు అరవింద్. ప్రజ్ఞ అలా తయారవ్వడానికి కారణం మీరే అంటుంది భారతి. ఎందుకు అని అడుగుతాడు అరవింద్. తను ఏం మాట్లాడినా మీరు అంగీకరించినట్లుగా ఊరుకుంటారు, అదే తప్పు అంది. మౌనంగా ఉండడం అంగీకారమనా మీ ఉద్దేశం? అనంగీకారం కావచ్చుగా. కావచ్చు, కానీ మీ అనంగీకారం ఆమెకు తెలియాలి కదా. దానివల్ల చాలా గొడవ అవుతుంది. అందుకని చిన్నప్పటి నుంచి సహించడం నేర్చుకున్నాను. ప్రతి విషయానికి కొంతవరకే హద్దు ఉంటుంది. అది మితిమీరితే విషమిస్తుంది. ప్రజ్ఞకి మీరు ఎంత గట్టిగా నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని చెప్పలేదు, ప్రయోజనం లేదు కాబట్టి చెప్పలేదు అన్నాడు. ప్రయత్నం చేయడానికి ఇష్టం లేక తలూపి వేయటమంటే ఇదే. నీకు తెలియదు భారతి, నేను ఒప్పుకుంటున్నాను. ముందే మీకు చెప్పాను కూడా. నాకు పూర్తిగా తెలియదు, కానీ తెలిసింది ఒకటి ఉంది. మీరు ప్రజ్ఞతో గొంతు ఎత్తి మాట్లాడడానికి భయపడతారు. దానివల్ల ఆమెకు నష్టం, మీకు నష్టం. మీ పరువు పోయే పని మీరు చేతులారా ఎందుకు చేస్తున్నారు? అది నా నిస్సహాయత. మరి ఆడపిల్లలా మాట్లాడుతున్నారు. నిస్సహాయత అనేది ఆడపిల్ల సొత్తు మాత్రమే అనుకుంటున్నారా మీరు? అది మనిషి పరిస్థితులను బట్టి వస్తుంది. ఏమిటి మీ నిస్సహాయ పరిస్థితులు? అరవింద్ క్లుప్తంగా చెప్పసాగాడు. అతను చెప్పడం పూర్తయ్యేసరికి అతని చెయ్యి భారతి రెండు చేతుల్లోనూ ఉంది. అక్కడి నుంచి ఇద్దరు బయటికి వచ్చారు. బయట చలిగా ఉంది. గజగజ వణుకుతూ ఉంటే వెనక నుంచి ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినిపించింది. అరవింద్ తిరిగి చూశాడు. పిఐ ప్లెజర్ ఐలాండ్ యూనిఫామ్ ధరించిన ఒక యువకుడు ఇంగ్లీష్లో ఇవి వెంటనే వేసుకోండి అంటూ లాంగ్ కోటు, ఉన్ని టోపీ ఉన్న ప్లాస్టిక్ కవర్లు చెరి ఒకటి ఇద్దరికీ ఇచ్చాడు. అలా కాదు మేడం, ఇలా అంటూ ఆమె కోటు సరిగ్గా వేసుకునేలా సాయం చేశాడు. Thank you sir అని చెప్పి వెళ్ళిపోయాడు. అరవింద్ కూడా కోటు గబగబా వేసుకుని తల మీద టోపీ ధరించాడు. అవి పైకి గంతల్లా ఉన్న లోపలి భాగం సాటిన్ బట్ట, లోపల మెత్తగా మృదువుగా ఉంది. ఇద్దరు పేమెంట్ మీద నడుస్తున్నారు. బజార్లలో అక్కడక్కడ హిమాలయాలలో మంచు వానలలో కొండ చరియల్లో పూసే అద్భుతమైన పువ్వులు పూసే చెట్ల జాతులు ఉన్నాయి. అరవింద్ వాటిని ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తూ చేతితో తాకి చూశాడు. ఎంత బాగున్నాయి కదూ అంది భారతి. ఇవి సింథటిక్ ప్లాంట్స్ అన్నాడతను.
భారతి నమ్మలేనట్టు చూసింది. ఒక పువ్వు రేకుని తెంపబోయింది. అది రాలేదు. పల్చటి బట్టలా సాగింది. భారతి ముఖంలో మోసపోయాను సుమా అనే భావం స్పష్టంగా ఏర్పడింది. అది చూడగానే అరవింద్ గట్టిగా నవ్వేశాడు. భారతి కూడా నవ్వేసింది. నయం, ఇంకా 2 రోజులు పోతే నా పక్కన ఉన్న మీరు కూడా నిజం మనిషా లేక సింథటిక్ మనిషా అని అనుమానం వస్తుందేమో అంది. అరవిందు ముఖమెత్తి ఇంకా గట్టిగా నవ్వేశాడు. భారతి అతన్నే చూస్తోంది. నవ్వినప్పుడు అరవింద్ ముఖం ఎంతో బాగుంది. వెన్నెల లాంటి కళ అతని కళ్ళలో నవ్వులో కనిపిస్తోంది. ఇంతలో ఒక స్లెడ్జ్ బండి రివ్వున అటు వెడుతూ ఖాళీగా కనిపించింది. అరవింద్ ఒక అడుగు ముందుకు వేసి చేయి ఎత్తి దానిని ఆపుచేశాడు. కమాన్ అంటూ భారతి చేయి పట్టుకుని దానివైపు పరుగు తీశాడు. ఆ బండిలో కూర్చుని అది రివ్వున పరుగు తీస్తుంటే భారతి అరవింద్ వీధులలో అటూ ఇటూ కనిపిస్తున్న భవనాలను చూస్తున్నారు. చుట్టూ నిలువెత్తు మంచుకొండలు. అవి కొన్ని హిమాలయాల్లా ఉన్నాయి. వాటి మధ్య ఎగుడు దిగుడు బాటల్లోంచి వెళుతున్నారు. బండి ఒక చోటకి వచ్చి ఆగింది. అక్కడి నుంచి గేటు దాటే ముందు పిఐ మనిషి కోట్లు టోపీలు వసూలు చేసుకుంటున్నాడు. భారతి ఆకలేస్తోంది అంది. అరవింద్ క్యాంటీన్ కోసం వెతకసాగాడు. వ్యాఘ్రమూర్తి మెల్లగా మంచం మీద కూర్చున్నాడు. పిఐ బ్యాడ్జ్ చేతికి ధరించిన సిస్టర్ ఆయనకి చేయి అసరా ఇచ్చి మంచం మీద నుంచి దిగేందుకు సాయం చేసింది. ఆయన దిగి 2 అడుగులు వేశాడు. శరీరంలో ఎలాంటి బాధ కానీ, గుండెదడ కానీ, చెమటలు కానీ రావడం లేదు. డాక్టర్ గారు చెప్పారు కదా, you are perfectly all right అంది సిస్టర్. అయినా ఆయనకి భయంలాగానే ఉంది. ఆయన సిస్టర్ సాయం విడిచి గదిలో 4-5 సార్లు అటూ ఇటూ తిరిగి గది గుమ్మం దగ్గరికి వచ్చి బయటికి చూశాడు. నర్సులు, డాక్టర్లు చకచకా వారి పని మీద కారిడార్లో వెళుతూ కనిపించారు. ఆయన గుమ్మం దగ్గర ఒక్క నిమిషం నిలబడి వెనక్కి తనే స్వయంగా నడిచి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. డాక్టర్ వ్యాఘ్రమూర్తి దగ్గరకు వచ్చి how are you అని అడిగాడు. ఫైన్ అని జవాబిచ్చాడు. వ్యాఘ్రమూర్తికి డాక్టరు వ్యాఘ్రమూర్తిని హార్ట్ అటాక్ రావడానికి ముందు మీరు ఏదో మందు వేసుకున్నారు, ఏమని చెప్పాడు. ఏంటది అని అడిగాడు. అని అడిగితే వ్యాఘ్రమూర్తి చెప్పలేదు. చెప్పండి, నేను డాక్టర్గా అడుగుతున్నాను. యవ్వన గుళికలు అని ఒక మందు మింగాను.
యవ్వన గుళికలు? ఆయన ప్రశ్నార్థకంగా చూశారు. ఆయనకి అర్థమైంది. సీరియస్గా ఆ మందు ఎవరిచ్చారు మీకు అని అడిగాడు. ఒక కోయవాడు. ఇదివరకు ఎప్పుడైనా ఆ మందు వేసుకున్నారా? వేసుకున్నాను ఒకసారి. అప్పుడు ఇలా అయిందా? లేదు, తలలోకి రక్తం అంతా వచ్చినట్టు అనిపించింది. కానీ 10 నిమిషాల తర్వాత మామూలు అయిపోయింది. తర్వాత 2 రోజులు చాలా ఉత్సాహంగా అనిపించింది. ఆయన అలాగా అన్నట్టు తల ఊపారు. అప్పుడు ఆ మందు వేసుకున్నప్పుడు చేయని పని ఇప్పుడు మీరు ఏదో చేశారు. అది ఎక్కడో ఒకసారి గుర్తు చేసుకోండి. వ్యాఘ్రమూర్తి ఆలోచించి గుర్తు చేసుకున్నాడు. అప్పుడు నేను డ్రింక్ చేయలేదు, ఈసారి చేశాను అన్నాడు. అది బాగా వికటించింది. మీ శరీరాన్ని పరస్పర విరుద్ధమైన ఈ 2 మందులు అతలాకుతలం చేశాయి. అందుకే మీకు హార్ట్ అటాక్ వచ్చింది అన్నాడు. మీకు యవ్వన గుళికల అవసరం ఎందుకు వచ్చింది? మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా? డాక్టర్ గారు సూటిగా అడిగిన ప్రశ్నకి తలదించుకున్నాడు. ఆమె మీకంటే వయసులో బాగా చిన్నది, అవునా? వ్యాఘ్రమూర్తి ఉలికిపాటుగా చూసి అవునని అంగీకరించాడు. మిస్టర్ వ్యాఘ్రమూర్తి, మీకు గర్ల్ ఫ్రెండ్ ఉండడంలో తప్పేం లేదు. మీ పరిస్థితులు మీకు అవసరం తెచ్చి ఉండొచ్చు. కానీ ఒకటి మర్చిపోతున్నారు. మీ శరీరంలో శక్తి తగ్గింది. అది వయసు రీత్యా చాలా సహజమైన పరిణామం. నేను చెప్పవలసింది చెప్పాను, ఆ పైన మీ ఇష్టం అన్నారు డాక్టర్ గారు. Thank you doctor అన్నాడు వ్యాఘ్రమూర్తి. లేచి వెళ్తుంటే సిస్టర్ వచ్చింది. ఆయన సిస్టర్కి వ్యాఘ్రమూర్తి డిశ్చార్జ్ చేసే కాగితం వ్రాసి ఇచ్చేశాడు. ఆయనని హోటల్లో తన రూమ్కి తీసుకువచ్చేసి సిస్టర్ వదిలి వెళ్ళిపోయింది. వ్యాఘ్రమూర్తి వెళ్ళి కిటికీ పరదా లాగి బయటకు చూశాడు. మృత్యుముఖంలోకి వెళ్ళిన వ్యక్తికే ఈ జీవితం విలువ రెట్టింపుగా అయిందని అర్థమవుతుంది. వ్యాఘ్రమూర్తి కిటికీలో నుంచి చూస్తుంటే ఇంతలో గదిలో కాలింగ్ బెల్ మృదుమధురంగా మ్రోగింది. మరుక్షణం తలుపు తెరుచుకుంది. గదిలోకి అందరూ బిలబిలమంటూ ఒక 10 మంది వ్యక్తులు వచ్చారు. అందులో ఒక స్త్రీ ఉంది. ఈమె జ్ఞానేశ్వరీదేవి గారు అంటూ ఒక ఆయన పరిచయం చేశాడు. జ్ఞానేశ్వరీదేవి వ్యాఘ్రమూర్తి ఒకరికొకరు నమస్కరించుకున్నారు. వ్యాఘ్రమూర్తి మంచానికున్న బెల్ రింగ్ చేశాడు. బేరర్ వచ్చాడు. అందరికీ టీ కాఫీ అడిగాడు. ఫ్రూట్ జ్యూస్ ఒక ఆయన చెప్పాడు. ఏది చెప్పను? ఆరెంజ్, లైమ్, యాపిల్ అడిగాడు ఆయన. నాకు పైనాపిల్ అంది జ్ఞానేశ్వరీదేవి. నాకు కూడా అన్నాడు ఇంకొక ఆయన. నాకు అదే, అందరం ఐకమత్యం పాటిద్దాం ఈ విషయంలో అన్నాడు ఒకతను. బేరర్ వెళ్ళిపోయాడు. 5 నిమిషాల్లో ఫ్రూట్ జ్యూస్ జగ్, గ్లాసెస్ ఉన్న ట్రే తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళాడు.
తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.